Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. కేంద్ర గిడ్డంగుల సంస్థలో ఖాళీగా ఉన్నటువంటి నూట డెబ్బై తొమ్మిది ఉద్యోగాలను భర్తీ చేయడానికి Notification రిలీజ్ చేయడం జరిగింది. అయితే మొదటగా నేను ఈ వీడియోలో మనకి పోస్టింగ్స్ అనేవి ఎక్కడ ఇచ్చే అవకాశం ఉంది అని నేను మీకు తెలియజేస్తాను. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ jobs అయినప్పటికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో చాలా చోట్ల మనకి పోస్టింగ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నియర్లీ ఆంధ్ర తెలంగాణలో యాభై ఊర్లకు పైగా మనకి పోస్టింగ్స్ అనేవి ఇవ్వబోతున్నారు. అంటే అక్కడ యాభైకి పైగా ఊర్లలో ఈ సెంట్రల్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఆఫీసులు అనేవి ఉన్నాయి. మొదటగా మనం ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ఆదోని, అనకాపల్లి, అనంతపురం, వైజాగ్, చిలకలూరుపేట, దుగ్గిరాల, గుడివాడ, గుంటూరు, కడప, కైకలూరు, కాకినాడ, మచిలీపట్నం, నందికొట్కూరు, నంద్యాల, నెల్లూరు, నిడమనూరు, ఒంగోలు, పెదకాకాని, రాజమండ్రి, రాయనపాడు, రేణిగుంట, సత్తెనపల్లి, తాడేపల్లిగూడెం, వడ్లమూడి, విజయవాడ. సో ఇక్కడ ఇప్పుడు నేను చెప్ చదివినటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో ఊర్ల పేర్లు, ఇక్కడ ఈ సెంట్రల్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ సంబంధించినటువంటి ఆఫీసులు అనేవి ఉన్నాయి. సో ఇందులో మనకి పోస్టింగ్స్ అనేవి ఇస్తారు. నెక్స్ట్ తెలంగాణలో చూసుకుంటే మనకి హైదరాబాద్, ఆదిలాబాద్, బోధన్, కూకట్పల్లి, చిట్యాల్, వడ్ గద్వాల్, జనగాన్, కరీంనగర్, మెదక్, మహబూబ్ నగర్, నాచారం, నాంపల్లి, నిజామాబాద్, సనత్ నగర్, సరన్పూర్, సిద్దిపేట్, సూర్యాపేట్, వరంగల్. సో ఇప్పుడు తెలంగాణలో చదివినటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో ఇక్కడ కూడా మనకి పోస్టింగ్స్ అనేవి రాబోతున్నాయి. సో మనం కనుక సెలెక్ట్ అయితే ఇప్పుడు నేను చదివినటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో ఊర్ల పేర్లు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు సంబంధించి ఆ ఊర్లలో ఏదో ఒక చోట మనకి పోస్టింగ్ అనేది ఇస్తారన్నమాట. మ్యాక్సిమం మన దగ్గరలో మన డిస్టిక్కి సంబంధించినటువంటి ఇక్కడ ఏదైతే ఆఫీస్ ఉందో అక్కడే మనకి jobs అనేవి కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, వేకెన్సీస్ అనేవి ఉంటే తప్పనిసరిగా మన దగ్గరలోనే ఇస్తారు, లేదంటే పక్క జిల్లాలో ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్యూచర్లో మన దగ్గరలో కూడా మనము ట్రాన్స్ఫర్స్ అనేవి చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ Notification సంబంధించి ఏమేమి పోస్టులు ఉన్నాయి, ఎలా అప్లై చేసుకోవాలి, క్వాలిఫికేషన్ ఏంటి, అన్ని వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో మొదటగా మనం చూసుకున్నట్లయితే మేనేజ్మెంట్ ట్రైనీ జనరల్ మొత్తం నలభై వేకెన్సీస్ ఉన్నాయి. దీని యొక్క బేసిక్ పే అనేది మనకి అరవై వేలుగా ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్లో మనకి లక్ష ఇరవై వేలకు పైగా శాలరీ అనేది రావడం జరుగుతుంది. అంటే ట్రైనింగ్ పీరియడ్లో మాత్రం ఎనభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై వస్తుంది. మళ్ళీ రెగ్యులరైజ్ అయిన తర్వాత మనకి లక్ష ఇరవై వేలకు పైగా శాలరీ రావడం జరుగుతుంది. Up to twenty eight years వరకు ఉన్నటువంటి అభ్యర్థులు ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్, అంటే ముప్పై మూడు సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్, అలాగే ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్, ముప్పై ఒక్క సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఓబీసీ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఈ ఏజ్ అనేది అన్ని పోస్టులకి అప్లికేబుల్ అవుతుంది, ఏజ్ రిలాక్సేషన్ అనేది, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక మేనేజ్మెంట్ ట్రైనింగ్ టెక్నికల్ సంబంధించి పదమూడు వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి కూడా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అకౌంటెంట్ సంబంధించి తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. థర్టీ ఇయర్స్ వరకు ఉన్నటువంటి అభ్యర్థులు దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సూపరింటెండెంట్ జనరల్ సంబంధించి ఇరవై రెండు వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి కూడా థర్టీ ఇయర్స్ వరకు ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు.
జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ సంబంధించి ఎనభై ఒక్క వేకెన్సీస్ ఉన్నాయి. ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ముప్పై మూడు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు, ఓబీసీ వాళ్ళు అయితే ముప్పై ఒక్క సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు, పర్సన్ విత్ డిజేబిలిటీ క్యాండిడేట్స్ అయితే ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు ఈ పోస్టులకి అప్లై అనేది చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వేకెన్సీ వచ్చి మనకి సూపరింటెండెంట్ జనరల్ ఎస్ఆర్డీకి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి థర్టీ ఇయర్స్ వరకు ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ సంబంధించి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. పది వేకెన్సీస్ ఉన్నాయి. Junior technical assistant S R D U T Ladakh సంబంధించి రెండు వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. దీనికి కూడా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ప్రతి పోస్ట్ కూడా ఏంటి, మేనేజ్మెంట్ ట్రైనింగ్ తప్ప అకౌంటెంట్కి, superintendent general, junior technical assistant, అలాగే సూపరింటెండెంట్ ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో వీటికి నలభై వేల రూపాయల బేసిక్ పే అనేది ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్లో డెబ్బై వేలకు పైగా శాలరీ అనేది వీళ్ళకి రావడం జరుగుతుంది. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ మరియు ఈ పోస్టులు ఏవైతే జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ అనే పోస్ట్కి ఇరవై తొమ్మిది వేల బేసిక్ పే అనేది ఇవ్వడం జరిగింది. దీనికి యాభై వేలకు పైగా శాలరీ అనేది స్టార్టింగ్లో రావడం జరుగుతుందన్నమాట. ఇక ఈ పోస్టులకు సంబంధించి ఇక్కడ మనకి ఒక టే టేబుల్ అనేది వేకెన్సీ ఎన్లిస్టెడ్ అని మనకి టేబుల్ ఏ వన్ అని ఇవ్వడం జరిగింది. ఇందులో పర్సన్ విత్ డిజేబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ ఏ పోస్ట్కి ఏ ఏ కేటగిరీ వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది మొత్తం లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఎవరైనా పర్సన్ విత్ డిజేబిలిటీ క్యాండిడేట్స్ ఉంటే ఈ లిస్ట్ ఒకసారి మీరు చూడవచ్చు. ఇక సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే మనకి ఫస్ట్ టేబుల్లో ఇచ్చినటువంటి post code number one two three four management trainee general, management trainee technical, accountant, superintendent general అనే పోస్టులకి ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది ఫస్ట్. దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అండ్ ఇంటర్వ్యూ అనేది ఉండడం జరుగుతుంది. ఇక ఐదో పోస్ట్ జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ అనే పోస్ట్కి ఆన్లైన్ టెస్ట్ మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. దీని తర్వాత సూపరింటెండెంట్ జనరల్ ఎస్ఆర్డీకి సంబంధించి ఆన్లైన్ టెస్ట్ మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్తో పాటుగా ఇంటర్వ్యూ ఉంటుంది. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఎస్ఆర్డీకి మరియు లడాక్కి సంబంధించి online test plus document verification ద్వారా మనకి సెలెక్షన్ అనేది చేయడం జరుగుతుంది. ఇక ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అనేవి ఇప్పుడు ఈ రోజు మనకి స్టార్ట్ అవడం జరిగింది. అంటే పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అయ్యాయి. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చి పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఆన్లైన్ అప్లికేషన్ మనము చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ డేట్స్లోనే మనం ఫీజు కూడా పే చేయాలి. మనకి హాల్ టికెట్స్ కానీ ఎగ్జామినేషన్ డేట్స్ కానీ ఇవన్నీ ఇంటర్వ్యూకి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ ఏవైనా రిలీజ్ అయినప్పుడు మన వాట్సాప్ గ్రూప్ ద్వారా నేను మీకు తెలియజేస్తాను. వాట్సాప్ గ్రూప్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేశాను, అందులో జాయిన్ అవ్వండి. ఇక్కడైతే మనకి డేట్ అనేది ఎప్పుడు హాల్ టికెట్ రిలీజ్ చేశారు, ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఏమి కూడా మెన్షన్ చేయలేదు. తర్వాత అఫీషియల్ వెబ్సైట్లో మేము ఇంటిమేట్ చేస్తాము అంటున్నారు. సో కాబట్టి అఫీషియల్ వెబ్సైట్లో వచ్చినప్పుడు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అలాగే వాట్సాప్ గ్రూప్ ద్వారా నేను మీకు తెలియజేస్తాను. రెండింటిలో మీరు తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. ఇక నేషనల్ నేషనాలిటీ విషయానికి వస్తే ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక ఈ పోస్టులకు సంబంధించిన క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మేనేజ్మెంట్ ట్రైనీ జనరల్ సంబంధించి degree with first class masters of business administration అంటే డిగ్రీతో పాటుగా ఫస్ట్ క్లాస్ ఎంబీఏ చేసిన వాళ్ళు స్పెషలై స్పెషలైజేషన్ అనేది ఏముండాలి అంటే పర్సనల్ మేనేజ్మెంట్లో కానీ లేదా హ్యూమన్ రిసోర్స్లో కానీ లేదా ఇండస్ట్రియల్ రిలేషన్స్లో కానీ లేదా మార్కెటింగ్ మేనేజ్మెంట్లో కానీ లేదా సప్లై చైన్ మేనేజ్మెంట్లో కానీ ఈ ఎంబీఏ చేసిన వాళ్ళు, స్పెషలైజేషన్గా ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ దీనికి అవసరం లేదు. నెక్స్ట్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ టెక్నికల్ సంబంధించి first class post graduation degree అనేది అగ్రికల్చర్ విత్ ఎంటోమాలజీ లేదా మైక్రోబయాలజీ లేదా బయోకెమిస్ట్రీ లేదా first class post graduation in biochemistry లేదా జియాలజీ విత్ ఎంటమాలజీ చేసిన వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీనికి కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. అకౌంటెంట్ అనే పోస్ట్కి బీకామ్ లేదా బీఏ కామర్స్ లేదా చార్టర్డ్ అకౌంటెంట్ లేదా కాస్ట్ అండ్ వర్క్స్ అకౌంట్స్ లేదా ఎస్ఏఎస్ అకౌంట్స్ చేసి తప్పనిసరిగా త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అకౌంటెంట్కి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అకౌంటెంట్ అనే పోస్ట్కి మాత్రం త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. నెక్స్ట్ సూపరింటెండెంట్ జనరల్ సంబంధించి పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి డిగ్రీ ఇన్ అగ్రికల్చర్ లేదా డిగ్రీ విత్ జియాలజీ, కెమిస్ట్రీ లేదా బయోకెమిస్ట్రీ వన్ ఆఫ్ the సబ్జెక్ట్స్గా ఉన్నటువంటి డిగ్రీలు ఏవైనా చేసిన వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. సో సూపరింటెండెంట్ సంబంధించి the post graduation degree any డిసిప్లిన్లో చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి మనకి జియాలజీ కానీ ఫస్ట్ డిగ్రీ ఇన్ అగ్రికల్చర్ లేదా డిగ్రీలో జియాలజీ లేదా కెమిస్ట్రీ లేదా బయోకెమిస్ట్రీ సబ్జెక్ట్స్గా ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఏజ్ రిలాక్సేషన్ ఆల్రెడీ నేను మీకు చెప్పాను స్టార్టింగ్లోని. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాలు, పర్సన్ విత్ డిజేబిలిటీ క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది as per central government rules ప్రకారం వర్తించడం జరుగుతుంది. ఇక ఈ పోస్టుల్లో మనకి సెలక్షన్ ప్రొసీజర్లో ఆన్లైన్ రిటన్ ఎగ్జామినేషన్ సంబంధించి ఆన్లైన్ ఎగ్జామినేషన్ సంబంధించి ఏ విధంగా ఉంటుందంటే first management training general and technical రెండు పోస్టులకి కూడా ఈ విధంగా మనకి సిలబస్ అనేది ఉంటుంది. ప్రొఫెషనల్ నాలెడ్జ్ సంబంధించి వంద క్వశ్చన్స్ ఉంటాయి, వంద మార్కులు కండక్ట్ చేస్తారు. సెవెంటీ మినిట్స్ టైం స్లాట్ అనేది దీనికి ఉంటుంది. General awareness twenty questions twenty marks fifteen minutes time అనేది ఉంటుంది. English language twenty five questions twenty five marks twenty minutes time ఉంటుంది. అలాగే computer aptitude twenty five questions twenty five marks twenty minutes time అనేది ఉంటుంది. Data analysis and interpretation and quantitative aptitude సంబంధించి thirty questions thirty marks and twenty five minutes time అనేది ఉంటుంది. ఈ విధంగా టోటల్ టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి క్వశ్చన్ పేపర్ ఉంటుంది. మ్యాక్సిమం టూ హండ్రెడ్ మార్క్స్ అనేవి ఉంటాయి. Two hours thirty minutes time అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ అకౌంటెంట్కి సంబంధించి దీనికి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి కాబట్టి ఎవరైనా అకౌంటెంట్ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే ఇది ఒకసారి చూడండి. సో నెక్స్ట్ వచ్చి మనకి సూపరింటెండెంట్ జనరల్ సంబంధించి మొత్తం నాలుగు సబ్జెక్ట్స్ ఉంటాయి. రీజనింగ్ అండ్ కంప్యూటర్ యాప్టిట్యూడ్ అరవై క్వశ్చన్లు అరవై మార్కులు, టైం స్లాట్ ఫిఫ్టీన్ మినిట్స్ అనేది ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నలభై క్వశ్చన్లు నలభై మార్కులు, ట్వంటీ ఫైవ్ మినిట్స్ టైం అనేది ఉంటుంది. Data analysis and interpretation and quantitative aptitude సంబంధించి అరవై క్వశ్చన్లు అరవై మార్కులు, ఫిఫ్టీ మినిట్స్ టైం అనేది ఉంటుంది. జనరల్ అవేర్నెస్ సంబంధించి నలభై క్వశ్చన్లు నలభై మార్కులు, ట్వంటీ ఫైవ్ మినిట్స్ టైం అనేది ఉంటుంది. సో ఈ విధంగా మనకి సూపరింటెండెంట్ జనరల్ అనే పోస్ట్కి two hours thirty minutes time అనేది మనకి క్వశ్చన్ పేపర్కి సంబంధించిన టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ సంబంధించి ప్రొఫెషనల్ నాలెడ్జ్ అరవై ఐదు క్వశ్చన్లు అరవై ఐదు మార్కులు, fifty five minutes time slot అనేది ఉంటుంది. రీజనింగ్ అండ్ కంప్యూటర్ యాప్టిట్యూడ్ నలభై క్వశ్చన్లు నలభై మార్కులు, ట్వంటీ ఫైవ్ మినిట్స్ టైం అనేది ఉంటుంది. Data analysis and interpretation and quantitative aptitude సంబంధించి థర్టీ మినిట్స్ టైం అనేది ఉంటుంది. నలభై క్వశ్చన్లు నలభై మార్కులు మనకి ఇందులో నుంచి రావడం జరుగుతుంది. జనరల్ అవేర్నెస్ ట్వంటీ క్వశ్చన్లు twenty marks and ఫిఫ్టీన్ మినిట్స్ మనకి టైం అనేది ఉంటుంది. English language thirty five questions thirty five marks మనకి ట్వంటీ ఫైవ్ మినిట్స్ టైం అనేది ఉంటుంది. ఈ విధంగా టూ అవర్స్ థర్టీ మినిట్స్ మనకి టోటల్ టైం ఉంటుంది. And twenty two hundred questions వస్తాయి, టూ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. మొత్తం అన్నీ కూడా అన్ని పోస్టులకి కూడా క్వశ్చన్ పేపర్ అనేది మనకి హిందీ అండ్ ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది. తెలుగు లాంగ్వేజ్లో మనకి క్వశ్చన్ పేపర్ అనేది ఉండదు. అది మీరు ఇక్కడ క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. ఇక కట్ ఆఫ్ స్కోర్ మనకి దాని తర్వాత మనం రేషియో ఏ విధంగా ఉంటుంది అంటే అంటే మనకి ఆన్లైన్ రిటన్ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయిన వాళ్ళల్లో ఒక పోస్ట్కి ఐదు మందిని మేనేజ్మెంట్ ట్రైనీ, సూపరింటెండెంట్, అకౌంటెంట్ అనే పోస్టులకు పంపిస్తారు. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ అనే పోస్ట్కి ఒక పోస్ట్కి ముగ్గురిని డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పంపించడం జరుగుతుంది. ఇక అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే S C, S T, person disability, ex servicemen మరియు ఉమెన్ క్యాండిడేట్స్ ఇంటిమేషన్ ఛార్జెస్ ఐదు వందల రూపాయలు పే చేయాలి. ఈడబ్ల్యూఎస్ అలాగే అన్రిజర్వ్డ్ మరియు ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు అప్లికేషన్ ఫీజు ఎనిమిది వందల యాభై and intimation charges five hundred, total పదమూడు వందల యాభై రూపాయలు వీళ్ళు పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఆన్లైన్లో అప్లికేషన్ ఫిల్అప్ చేసేటప్పుడే మనం రిజిస్ట్రేషన్ చేసేటప్పుడే ఫీజు అనేది ఫస్ట్ పే చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మనం అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక మనకి మెయిన్గా ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ఎక్కడ ఉంటాయంటే ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు, గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి, కాకినాడలో ఎగ్జామ్ సెంటర్స్ అనేవి ఉంటాయి. ఇక తెలంగాణలో మనకి హైదరాబాద్, కరీంనగర్, వరంగల్లో మనకి ఎగ్జామ్ సెంటర్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ Notification సంబంధించినటువంటి పూర్తి వివరాలు. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ updates మిస్ అవ్వకుండా పొందడానికి ఇప్పుడే మన job updates Telugu యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ updates మిస్ అవ్వకుండా ఉంటారు. Thanks for watching this video. Have a nice day friends.